Rainbow city మీరు నూతనంగా ఏర్పడిన పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన నర్సరావుపేటలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? మీకోసం ఆర్ఆర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు అందరికీ అందుబాటు ధరలో నర్సరావుపేట మరియు సత్తెనపల్లి జంట నగరాలకు మధ్యలో Narasaraopet to Sattenapalli highway road facing D T C P approved new mega project Rainbow City venture ను లాంచ్ చేశారు. నర్సరావుపేట మున్సిపాలిటీకి అతి చేరువలో నర్సరావుపేట సత్తెనపల్లి మెయిన్ రోడ్ ని ఆనుకుని twenty four by seven transport కలిగి ఉండి safe pharma company, Kasturba school వంటి వాటికి దగ్గరలో ఉన్న రెయిన్బో సిటీ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. Project highlights: beautiful main entrance arch with security, all sixty, forty and thirty three feet internal B T roads, sixty feet main road with dividers and street lights, compound wall throughout the project, open drainage system, electricity and street lights, overhead water tank, walking track మరియు చిల్డ్రన్స్ పార్క్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కల్పిస్తూ ఆర్ఆర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు నర్సరావుపేటలో లాంచ్ చేసిన D T C P approved new mega project Rainbow City వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ కొనాలనుకునే వారు వెంటనే ఫ్రీ సైట్ విజిట్ కొరకు ఈ వీడియోలోని నెంబర్స్ కి కాల్ చేయండి. Contact R R's Infra Developers, near Ayyappa Swamy Temple, Sat Rainbow City మీరు నూతనంగా ఏర్పడిన పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన నర్సరావుపేటలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? మీకోసం ఆర్ఆర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు అందరికీ అందుబాటు ధరలో నర్సరావుపేట మరియు సత్తెనపల్లి జంట నగరాలకు మధ్యలో Narasaraopet to Sattenapalli highway road facing D T C P approved new mega project Rainbow City venture ను లాంచ్ చేశారు. నర్సరావుపేట మున్సిపాలిటీకి అతి చేరువలో నర్సరావుపేట సత్తెనపల్లి మెయిన్ రోడ్ ని ఆనుకుని twenty four by seven transport కలిగి ఉండి safe pharma company, Kasturba school వంటి వాటికి దగ్గరలో ఉన్న రెయిన్బో సిటీ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. Project highlights: beautiful main entrance arch with security, all sixty, forty and thirty three feet internal B T roads, sixty feet main road with dividers and street lights, compound wall throughout the project, open drainage system, electricity and street lights, overhead water tank, walking track మరియు చిల్డ్రన్స్ పార్క్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కల్పిస్తూ ఆర్ఆర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు నర్సరావుపేటలో లాంచ్ చేసిన D T C P approved new mega project Rainbow City వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ కొనాలనుకునే వారు వెంటనే ఫ్రీ సైట్ విజిట్ కొరకు ఈ వీడియోలోని నెంబర్స్ కి కాల్ చేయండి. Contact R R's Infra Developers, near Ayyappa Swamy Temple, Sat road new mega project Rainbow City venture ను లాంచ్ చేశారు. నర్సరావుపేట మున్సిపాలిటీకి అతి చేరువలో నర్సరావుపేట సత్తెనపల్లి మెయిన్ రోడ్ ని ఆనుకుని twenty four by seven transport కలిగి ఉండి safe pharma company, Kasturba school వంటి వాటికి దగ్గరలో ఉన్న రెయిన్బో సిటీ వెంచర్లో ఓపెన్.